అక్క అక్క ఎక్కడున్నావు అక్క? అక్క ఎక్కడున్నావు అక్క?
ఏంట్రా కేకలు?
ఎక్కడున్నావా అక్క? నీకోసం బెడ్రూమ్ అంతా కలదిరిగి వస్తున్నాను అక్క. అక్క నువ్వు బాత్రూంలో జారి పడిపోయావని తెలిసి నా గుండె పొట్టలోకి జారిపోయింది అక్క. అది మళ్ళీ మామూలు చోట్లోకి రావడానికి నాలుగు రోజులు పట్టింది. వెంటనే వచ్చి నిన్ను చూద్దాం అనుకున్నాను, కానీ గురువు దగ్గరికి, దైవం దగ్గరికి, దైవం లాంటి నీ దగ్గరికి ఒట్టి చేతులతో రాకూడదు కదా. అందుకే పట్నం వెళ్ళి నాలుగు రోజులు రాత్రుల్లో పగళ్ళు కష్టపడి రిక్షా తొక్కి ఆ డబ్బులతో ఈ కమలాలో యాపిల్స్ కొనుక్కొచ్చానక్క. వాళ్ళు పెట్టమంటావా
వద్దు, అక్కడ పెట్టు.
అక్క? ఎప్పుడు కలకలా తిరిగేది నీ పరిస్థితిలో చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది అక్క. ఏడ్చేయమంటావా?
వద్దులే.
వద్దా? అయితే మానేస్తానులే. ఏడిస్తే మళ్ళీ నువ్వు ఏడుస్తావు కదా, అందుకని.
అబ్బా ఒరే, ఏంట్రా నన్ను ఇలా హింసిస్తున్నావు? నువ్వు వచ్చిన పని ఏంటో కానిచ్చి వెళ్ళొచ్చుగా.
పనేంటక్క?
ఈ టైంకి వచ్చావంటే టిఫిన్ కోసమే కదా. వెళ్ళి టిఫిన్ చేసి వచ్చేటప్పుడు కనిపించు, డబ్బులు ఇస్తాను.
అక్క నువ్వు దేవత అక్క. అందరూ మనుషుల్ని చదువుతారు, కానీ నువ్వు మనసుల్ని చదువుతావు. నా మనసులో ఉన్న మాట ఇట్టే చెప్పేసావు చూసావా? టిఫిన్ చేసి వస్తానక్క. అక్క
ఏంట్రా నువ్వు దగ్గరికి వస్తే ఏదో ఒక వాసన వస్తుంది.
అక్క నేను నాలుగు రోజులు రిక్షా తొక్కాను కదా, జుట్టు అంతా దుమ్మట్టేసింది అనమాట. మరి నీ దగ్గరికి అలా రాకూడదు కదా, అందుకని కుంకుడుకాయ పులుసు వేసుకుని శుభ్రంగా స్నానం చేసి వచ్చాను. అదే పులిసిన వాసన, చిచి పులుసు వాసన. వస్తానక్క.
ఏంది బాబా అది ఏమో గుట్టుకు గుట్టుకు మంది తాగుతున్నావు?
వృద్ధయోగి అని దివ్య ఔషధం మోహన్ మేకిన్ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. దగ్గరకు
ఓయమని నాకు దగ్గొస్తుంది, జరుగుతూ పోయి బావా.
ఆడవాళ్ళు తాకూడదు, కొమ్ము మునిగిపోద్ది. నీకు స్పెషల్గా నేను తెచ్చి పెడతానులే.
ఒట్టే గిచ్చో.
ఒట్టు ఇదిగో గిచ్చాను. పెసరట్లు బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా.
ఇంకోటి వేనా?
నీ ఇష్టం వచ్చిన నేర్చుకోమ్మా, నేను తిని పెడతాను.
రేడియో బావా, రేడియో బావా, రేడియో బావా, ఏటైనా వార్తలుంటే చెప్పవా?
రేడియో బావా, రేడియో బావా, రేడియో బావా, ఏదన్నా వార్తలుంటే చెప్పు. చెప్పు బావా.
వార్తలు చెప్పనా? కాకినాడ నుంచి మద్రాసు వెళ్తున్న సర్కార్ ఎక్స్ప్రెస్ సామర్లకోట స్టేషన్ దగ్గర గేట్ మ్యాన్ గేట్ వేయటం మర్చిపోతే రోడ్డు కడ్డం పడి వెళ్ళిపోయి కాలంలో దిగిపోయింది.
తర్వాత
తర్వాత ఏమన్నా మనుషులు చేపల పైకి తెలిపారు. దాదాపుగా యాభై అరవై మంది ఉంటారు. ఇప్పుడు చెప్తాను గరం మసాలా వార్త, కాసుకోండి. చెవిటి గంగరాజు గాడి పెళ్ళం కుంటింకడతో లేచిపోయింది.
ఎప్పుడు?
చూసారా ఎంత రియాక్ట్ అయ్యారో?
తర్వాత తర్వాత తర్వాత
తర్వాత తర్వాత ఏముంది, కాకినాడ పక్కన ఉన్న జగన్నాథపురంలో కాపురం పెట్టారు. దాని మొగుడు మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళి ఎడంకాలు పట్టుకుని ఏమే నాతో వచ్చేవే అని బతిమాలాడు. మగతనంలో మగాడుతోనే కాపురం చేయండి రా పోరా అని అదే కాలుతో ఫట్ తన్నింది.
శాబాషు, పోరంటే గట్లుండాలే బావా.
అదే మరి, మొగుడు సుఖపెట్టకపోతే ఏ ఆడకూతురైనా ఏడు చూస్తుంది ఏంటి?
నువ్వే తంత్రం తెలుస్తుంది కానీ ఏ తంత్రం తెలుస్తలేదు.
అప్పుడు నాకు పదహారేళ్ళు. కొరివి దెయ్యం సినిమా చూసి అర్ధరాత్రి ఒంటరిగా నడిచొస్తున్నాను.
ఒసినీ తల్లి, పదహారేళ్ల వయసులో అర్ధరాత్రి చీకట్ల ఒక్కదానివి నడుసొస్తున్నావంటే నీది చాలా పెద్ద కలేజా.
మరేమనుకున్నావు?
ఆపండి మీ దైనాలు కళాజాలు ఆనక మాట్లాడుకుందరు కానీ తర్వాత ఏడు తగ్గిందో చెప్పే.
ఏంటది?
నక్కలు.
పొలమ్మో ప్రాణాలు పైకి ఎగిసిపోన్నాయి. అయినా నా కాడికి ఎందుకు వచ్చినదే?
పక్కనే మా ఊరి శ్మశానం. అక్కడ నక్కలు శవాన్ని పీక్కు తింటున్నాయి. ఈదురు గాలి. నేను మెల్లగా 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 చింత చెట్టు కిందకొచ్చాను.
గుండెలు అయిపోనాయా?
ఆ కేక నాది కాదు, చెట్టు మీద కురివి దెయ్యానిది. దాని తల్లోంచి మంటలు, చెవులోంచి మంటలు, నోట్లోంచి మంటలు.
ఇంకేమను వస్తలేవా మంటలు?
చెప్పేది విను.
అవును, నీ పేరు దానికెలా తెలుసు?
ఆ ఊర్లో అందరికీ తెలుసు, దానికి మాత్రం తెలియదు.
అయ్యయ్యో,
ఓసి నీ తల్లి, ఈ మైసమ్మని బుగ్గలు పట్టిస్తావే నిన్ను.
ఒకవేళ నిజంగానే దైవం వచ్చేసినదేటో.
నువ్వు కలు నువ్వు కలు నువ్వు వెళ్ళి తలుపు తీవా.
నాకు తీయను. ఇప్పుడే నువ్వు పెద్ద ధైర్యవంతురాలని చెప్పినావు.
అబ్బా, అప్పుడు వయసులో ఉన్నాను, ఇప్పుడు వయసు పోయింది, ధైర్యం పోయింది. అయ్యయ్య, నువ్వు వెళ్ళి తీయవే.
ఏం చేస్తున్నారే? ఎవరు తలుపు కొడుతున్నారు చూడండి.
చూస్తున్నాం చూస్తున్నాం, ముగ్గురం పోయి తర్వాత తెరుద్దాం. లేవుండ్రి.
మీకంత శ్రమ వద్దులే, నేను వెళ్ళి తీస్తాను.
వద్దే, అసలే నువ్వు వయసులో ఉన్నా, వెళ్ళొద్దే.
నా వెనుక ఈ ముగ్గురు రాక్షసులుండగా ఆ దయ్యం నన్నేం చేస్తుంది?
ఎవరే అది?
నేనమ్మమ్మా, విశ్వాన్ని.
ఒరే విశ్వ, నువ్వా? అక్కడే ఆగిపోయావే, లోపలికి రా.
చేతిలో ఆ కర్రేంటమ్మమ్మా, ఏమైంది?
అబ్బే ఏం లేదురా, బాత్రూంలో జారిపడ్డాను, కాలు బెణికింది అంతే.
ఇప్పుడు ఎలా ఉంది?
తగ్గిపోయింది. ఒరే ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి. అమ్మ ఎలా ఉంది?
బానే ఉంది. అవునమ్మమ్మా, ఆ అమ్మాయి ఎవరు?
మోహనాని మన ఇంట్లోనే ఉంటుంది, చాలా మంచి పిల్ల. రా.
ఏంట్రా ఇలా చిక్కిపోయావు?
చిక్కడమేంటమ్మమ్మా, పర్ఫెక్ట్ గా ఉన్నాను.
ఇగో ఈశ్వం బాబు.
ఏం మైసమ్మా, ఎట్లున్నావు?
అగ్గుని నా పేరు నీకు ఇంకా యాదున్నదా?
నీ పేరేంటి? రాజమండ్రి రమామణి, శ్రీకాకుళం నూకాలు, అందరూ గుర్తున్నారు.
అబ్బా
అయినా మిమ్మల్ని ఎవరైనా ఒక్కసారి చూస్తే జీవితంలో మర్చిపోగలరా?
మర్సరు మర్సరు.
బాగున్నారా?
ఓ మస్తుగున్నాం.
అమ్మగారు ఎలా ఉన్నారు బాబు?
బాగుంది.
నీ చదువు అయిపోయిందా?
మీ ఊళ్ళో చేపలు దొరుకుతాయా?
ఆ అయిపో.
మురళీకృష్ణ, ఏంటయ్యా ఈ మాయ? రోజు కల్లో కనిపించేవాడు ఈ రోజు కళ్ళ ముందు కనిపించాడు. నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను. ఏం మాయ చేయబోతున్నావయ్యా నువ్వు? ప్రతిదానికి ఆ నవ్వు ఒకటి. అందగాడే, చూడగానే ఎవరికైనా నచ్చుతాడు. అయ్యయ్యో, నాకు నచ్చాడని కాదు, మాట వరుసకన్నానంతే. ఏంటి అలా చూస్తున్నావు? నమ్మవా? మానే.
అమెరికా వెళ్తున్నావా?
అవును, అమ్మ నీకు చెప్పలేదా?
అదెందుకు చెప్తుందిరా? నువ్వు వస్తావని చెప్పింది గాని కనీసం నువ్వు ఎప్పుడు వస్తావో కూడా చెప్పలేదు. అయినా ఇప్పుడు అమెరికాకెందుకు? ఇక్కడ నీకేం తక్కువ?
పై చదువుల కోసం అమ్మమ్మ, వీసా రాగానే వెళ్ళిపోతాను.
అంత తొందరగా వెళ్ళిపోయేవాడివి ఇక్కడికి రావడం ఎందుకు? అటు నుంచి అట్టే వెళ్ళిపోవచ్చుగా.
అమ్మమ్మ అలా అలక్కే, అలా అలిగితే నేను చూడలేను. అయినా వీసా రావడం అంత తేలిక కాదు, దానికి చాలా టైం పడుతుంది. సరే, ఒరే మనవడా, నాకు నీ మొహం బోరు కొట్టేసింది, వెళ్ళిపో అని నీ అంతటి నువ్వు నన్ను మెడపట్టి గెంటేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, సరేనా?
అలా అన్నావు బాగుంది. అయినా కొడుకులు కూతుళ్ళు బోరు కొడతారేమో గాని మనవాళ్ళు బోరు కొట్టర్రా. అసలు కంటే వడ్డీ ముద్దు కదా.
అమ్మయ్యా, కోపం పోయిందనమాట. My sweet అమ్మమ్మ. అమ్మమ్మ, ఈ కారు స్టార్ట్ అవుతున్నావుగా, ఇప్పుడు చూడు, వయసులో ఉన్న పడుచు పిల్లలా తయారైంది, దూకడానికి రెడీగా ఉంది.
నువ్వెవరివి? రావు బహదూర్ రంగారావు గారి మనవడివి. మీ తాతగారు కూడా అంతేరా. ఎంత మొండి వస్తువైనా సరే ఆయన చేయి పడగానే బాగుపడిపోయేది.
ఓహో, అయితే ఇందులో నాదే లేదంటావు, ఈ క్రెడిట్ అంతా మీ ఆయనదేనంటావు.
పోరా.
ఇక్కడ
అయ్యో ఏంటండి ఇది, వదలండి.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నన్ను ఎందుకలా దొంగతనంగా చూస్తున్నావు? నిన్నే అడిగేది, మాట్లాడమే.
మీరు ఇంటికి రావటానికి ముందే నా కళ్ళకొచ్చారు.
ఏంటి, నేను నీ కల్లోకి వచ్చానా? నువ్వు నన్ను ఎప్పుడూ చూడలేదు, ఈ ఇంట్లో నా ఫోటో కూడా లేదు. నేను నీ కల్లోకి వచ్చానంటే నమ్మాలా?
కృష్ణుడి మీదొట్టు.
కృష్ణుడి మీద ఒట్టా? నా చెవిలో క్యాలీఫ్లవర్స్ ఏమైనా కనపడుతున్నాయా? అబ్బాయి కొంచెం నదురుగా కనిపిస్తే చాలు కళ్ళారు కూడా చూస్తారు. ఏంటి అని అడిగితే ఇలాంటి కట్టుకదేదో చెప్పేస్తారు. మీ ఆడాల బుద్ధి నాకు తెలీదా? అందరూ అందరే. ఏయ్,
ఏంటి, నేను నీ కల్లోకి వచ్చానా? నువ్వు నన్ను ఎప్పుడూ చూడలేదు, ఇంట్లో నా ఫోటో కూడా లేదు, నేను నీ కల్లోకి వచ్చానంటే నమ్మాలా? కృష్ణుడి మీదొట్టు. ఏంటి కృష్ణుడి మీదొట్ట? అడగడం ఎందుకు, నవ్వడం ఎందుకు? పెద్ద అందుకని నన్ను గర్వం.
బాగున్నారా పిన్ని? కాలు నొప్పి ఎలా ఉంది?
కాస్త పర్వాలేదమ్మా, ఇంకా కొంచెం నొప్పుంది, తగ్గిపోతుందిలే. కూర్చోమ్మా.
మందులన్నీ జాగ్రత్తగా వాడుతున్నారు అత్తయ్య?
నేను వాడ్డా ఏంటి, ఉందిగా పిల్ల రాక్షసి, వదులుతుందా?
ఎవరినమ్మమ్మా పిల్ల రాక్షసి అంటున్నావు? హాయ్ బాబాయ్. హాయ్ పిన్ని.
నువ్వెప్పుడు వచ్చావురా విషయం?
నిన్న నైట్ వచ్చాను బాబాయ్. కాసేపాగి నేనే వద్దాం అనుకుంటున్నాను, ఇంతలో మీరే వచ్చేసారు. పొద్దుటి నుంచి వీసా ఎంక్వైరీ, యూనివర్సిటీకి ఈమెయిల్ ఇవ్వడంతోనే సరిపోయింది.
దేనికి?
ఎంఐఎస్ చేయడానికి అమెరికా వెళుతున్నానుగా.
<laughs> కంగ్రాచులేషన్స్ రా, మొత్తానికి మీ అమ్మ సాధించింది.
Thank you బాబాయ్.
అమ్మ ఎలా ఉందిరా?
మామూలుగానే ఉంది పిన్ని, ఒక ఇంచు పొడవు పెరగలేదు, ఒక ఇంచు పొట్టి అవ్వలేదు, అచ్చు మా అమ్మలాగే ఉంది.
మాటలు బాగా నేర్చాడు వీడు.
ఏదో మీ దయ, చిన్నప్పుడు మీరిచ్చిన ట్రైనింగే కదా.
అబ్బా కొట్టేవరా దెబ్బ.
అవునమ్మమ్మా, ఎవరిని పిల్ల రాక్షసి అంటున్నావు?
ఇంకెవరిని, మన మోహన్ని.
ఆ అమ్మాయికి ఏం బానే ఉందిగా?
ఏం లేదురా, మీ అమ్మమ్మకు ముద్దొచ్చినప్పుడల్లా అలా అంటుంది. టైంకి మందులు వేసుకోమంటుంది కదా, అందుకని కోపం. <laughs>
ఈయన ఇక్కడున్నాడేంటి? ఉంటే నాకేం భయం?
వచ్చేస్తుంది.
ఏంటే గెటప్ మార్చావు, ఓని వేసావేంటి?
రమామణి వాళ్ళు వేసుకోమన్నారు.
బయటేగానే నీకు పెద్దరికి వచ్చేసిందే.
Thanks. భోజనానికి ముందు వేసుకునే మాత్రలు, మంచినీళ్ళు.
కాసేపు తర్వాత వేసుకుంటానులే.
టైం అయింది, కాసేపేంటి కాసేపు? డాక్టర్ గారు సరిగ్గా పన్నెండున్నర కల్లా మాత్రలు వేసుకుని పన్నెండు ముప్పావు కల్లా భోజనం చేయమన్నారు.
అది కాదే, మనవడొచ్చాడు కదా.
వస్తే మాత్రలు మానేయాలా?
వదలవు కదా బంకజలగా.
అత్తయ్య మావయ్య, మీ కబుర్లు ఎంత తొందరగా తెమిలిస్తే అంత బెటరు. అమ్మగారు భోజనం చేయాలి.
ఏ వాళ్ళు ఇప్పుడే వచ్చారే.
వాళ్ళు ఎప్పుడు వచ్చారో నాకు అనవసరం. ఒక పావు గంట తర్వాత ఈ గదిలో ఎవరూ ఉండకూడదు.
నేను కూడానా?
ఒకళ్ళకి చెప్తే అందరికీ చెప్పినట్టే.
అమ్మమ్మ, నువ్వు అన్నట్టు నిజంగా ఈ పిల్ల రాక్షసేనే.
అదేం కాదురా, దాని మాట పెలుసు గాని మనసు బంగారం. ప్రాణం పోయినా అబద్ధం చెప్పదు, పరుల సొమ్ము ముట్టుకోదు. అంత మంచి కుటుంబం నుంచి వచ్చింది. అది నన్ను అమ్మగారు అని పిలుస్తుంది గాని నిజంగా అది నన్ను అమ్మలా చూస్తుందిరా. తనే గనక నాకు దొరుకుండకపోతే నేను ఈ పాటికి ఎప్పుడో టపా కట్టేసేదాన్ని.
బుజ్జిముండా, ఎంత ముద్దొస్తున్నావే. అయ్యో, నొప్పి చేసిందా? సారీ, మరీ అంత ముద్దొస్తే నేనేం చేయను? అవునే, మీరింత అందంగా ఎలా ఉండగలుగుతారు? ఇంత స్వచ్ఛంగా ఎలా నవ్వగలుగుతారు? మా మనుషుల కంటే మీరే నయం. నవ్వుతూ పూస్తారు, నవ్వుతూ రాలిపోతారు. మా మనుషుల బ్రతుకుల్లో ఏముంది? కష్టాలు, కన్నీళ్లు, దుఃఖాలు, నిట్టూర్పులు, అప్పుడప్పుడు చిన్న చిన్న సుఖాలు, బుల్లి బుల్లి సంతోషాలు, అంతే కదా. అందుకే వచ్చే జన్మలో నేను కూడా మీలా పువ్వై పుట్టి ఒక్క రోజులోనే రాలిపోతాను. ఏ
మోహనా, పువ్వుల్ని, పశువుల్ని, మనుషుల్ని అన్నిటినీ అందరినీ ప్రేమించే గొప్ప మనసునేది. అది అందరికీ సాధ్యం కాదు.
Thanks.
అందుకే నువ్వు నాకు నచ్చావు. కృష్ణుడి మీదొట్టు.
ఒరే శేఖరమా, పేపర్ ఒకటి ఎవరా కింద దుమ్ముంది.
ఏంటి పేపర్ కిందేసి కూర్చోడానికే?
మరి దేనికి?
చదివి ప్రపంచ జ్ఞానం పెంచుకోవడానికి.
ఓ అబ్బో, పేపర్ చదివి ప్రపంచ జ్ఞానం తెలుసుకోక్కర్లేదులేవా, మా దగ్గర చాలా ఉంది.
ఏముందో నీ దగ్గర?
ప్రపంచ జ్ఞానం.
ప్రపంచ జ్ఞానమా? అయితే బిల్గేట్స్ ఎవరో చెప్పు.
బిల్ గేట్స్ అంటే ఎవడన్నా అడుగుతామంటారు సన్నాసి యాదవని. టోల్ గేట్ దగ్గర బిల్లు కట్టకపోతే గేట్ వేసేసేవాడు బిల్ గేటు.
హెచ్చి, నీకు అదే తెలుసు.
ఏ తప్ప?
తప్ప తప్పున్నారా?
తప్పు అయితే మానేస్తాను.
పోనీ జార్జ్ బుష్ తెలుసా నీకు?
జార్జ్ బుష్ ఎవరో తెలియదే.
Saddam Hussein, L K Advani, Abdul Kalam, Murali Manohar Joshi, Manekshaw.
తెలీదు. ఇది ఎక్కడైనట్టుంది, జానక్ష భ్రాంతి.
ఛీ! ఈ బతుకు తగలయ్యా. ఇరవై నాలుగు గంటలు తాగి తొంగోడం కదరా, ప్రపంచం నలుమూల ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అందుకే పేపర్ చదవాలి.
పోన్లేండి బాబు, మీకు మహాప్రపంచ జ్ఞానం ఉంది, మాకేం తెలీదు, అజ్ఞానం అపారం. మీరు ఇన్ని ప్రశ్నలు అడిగారు కదండి, నేను మిమ్మల్ని ప్రశ్న అడగొచ్చా?
అడుక్కో.
కుంటెంకడు ఎవడు?
కుంటే ఇక్కడ
అవును.
ఆడెవడు?
చెప్పనా?
చెప్పు.
చెప్పేస్తున్నానే.
చెప్పు.
చెప్పనండి.
చెప్పబోయా.
చెప్పుకోమంటారా?
చెప్పు.
చాలా ఉందరా నీకు. కుంటెంకడు ఎవడంటే, మీరు పొద్దున్నే శుభ్రంగా బట్టలు వేసుకుని అత్తరు రాసుకుని వీధి గుమ్మంలోంచి అలా అడుగు బయటట్టుగానే దొడ్డి గుమ్మంలోంచి మీ బెడ్రూమ్ లోకి మీ పెళ్ళం కోసం దూరతారు చూడండి, ఆ ఆడే కుంటెంకడంటే. పేపర్లో చదివేసి ప్రపంచ జ్ఞానం తెలుసుకోవడం కాదురా, మన పెళ్ళాల గురించి కూడా పట్టించుకోవాలరా శేఖరమా. ఒరే, అంత అర్జెంట్ ఏం లేదు, ఆడింకా చాలాసేపు ఉంటాడు, మెల్లిగా వెళ్ళాలని డిస్టర్బ్ చేయకురా బాబా.
నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా.
నవ్వితేనే దివానా, మల్లె పూల మస్తానా, నీలో నేనే ఉన్నానా, రూపు తేరా మస్తానా.